అయిపోయింది. ఉత్తెమిటి మోటార్ కథం,
ఏందిరా
ఖాళీ మోటార్.
ఓ నీ నాహగానం
ఇంత కష్టపడి వేస్ట్ అయింది కదా.
ఒక్క బిందె నీళ్ళని పోయినారు ఇది.
తడిపింది అంతే, మొద్దుని తడిపింది అది. లెక్క చూస్తే అదే నయం, అవతల బోరే నయం ఉన్నట్టుంది. ఏ రే నీళ్ళు ఖాళీ మోటార్ వస్తుంది.
పోయి పని చేయగా మా వాళ్ళ మొర్ర పోసి అదన్నా కొంచెం పోసింది. మా వాళ్ళు ఆ బాయిలి అదన్నా కొర్ర రెండు బిందెలని పోసింది ఇతర
అయ్యో నాయన, నిమిషం దాటిందిరా, ఒక్క సుక్క వస్తుంది. అయ్యో
ఉప్పు నీళ్ళన పోయింది. ఎట్ట పోతారు అది పని పోయింది
అవు ఒక ఐదు నిమిషాలు చూద్దాం. మాది పదమూడు పైపులు దింపినాం రా యాది అల్లా, అయినా పోతలేదంటే ఏమో ఎక్కడ నీళ్ళు ఎక్కడ పోయినాయి ఏం కథ. అమ్మో వెళ్ళినాయి ఒక్క సుక్క, జన్మధన్యం. ఒక్కొక్క సుక్క ఆడుతున్నాయి. అది ఎంతసేపటికి? రెండు నిమిషాలకు.
ఇంకంతే, అదే పోతే మళ్ళీ
కథ ఎంతనయ్యా
ఇకంతే.
అయిపోయింది. బడి కక్కకుండా దాంట్లో కిందికి పోకుండా.
అమ్మా
అమ్మా
అది వండే వస్తుంది రా ఇవాళ
ఏముంది పైన అది ఎత్తుమర నడుస్తుంది.
సుమారు నడుస్తుంది.
మూడు నిమిషాల దాకా ఒక్క సుక్క పోయిపోతే ఏంటి ఇక మూటకర్ర తప్ప ఏం లేదు.